నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి నియోజకవర్గంలోని అభాగ్యులకు అండగా ఆదుకుంటున్న చంద్రన్న బీమా చెక్కులను శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ తన చేతుల మీదుగా అందజేశారు. నియోజకవర్గంలో ప్రమాదవశాత్తు అకాల మరణం చెందిన వారి కుటుంబ సభ్యులకు 5 లక్షల రూపాయలు, సాధారణ మరణం చెందిన వారి కుటుంబ సభ్యులకు 30,000 రూపాయలు ఆర్థిక సహాయం చంద్రన్న బీమా పథకం ద్వారా అందజేస్తున్నామని ఎమ్మెల్యే రామకృష్ణ తెలియజేశారు.
25 మందో సాధారణ మరణం కానీ యాక్సిడెంట్లు కానీ ఈ రూపాయన చనిపోతే వాళ్ళందరికీ కూడా ఈరోజు చంద్రన్న బీమా ఇచ్చే విధంగా ఈరోజు 15 రోజులకి 41 లక్షల రూపాయలు మరి పేదవాళ్ళకి ఇవ్వడం జరిగింది. 20 మంది సాధారణ మరణం 30,000 లెక్కనిచ్చాం. అదేవిధంగా యాక్సిడెంట్లకు చనిపోయిన వాళ్ళకి 5 మందికి 25 లక్షలు, 5 ఐదులు ఒక్కరికి 5 లక్షల లెక్కన 25 లక్షలు ఇవ్వడం జరిగింది. మొత్తం కలిపి ఈరోజు 41 లక్షల రూపాయలు ఈ పేదవాళ్ళకి ఇవ్వడం జరిగింది. ప్రతి 15 రోజులకి చనిపోయినప్పుడు వెంటనే సాధారణ మరణానికి 5,000 రూపాయలు నేరుగా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళా 15 రోజులకి వాళ్ళ కార్యక్రమాలు చేసుకున్నానికి కూడా ఇబ్బంది లేకుండా మరి ఈరోజు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా ప్రొసీడింగ్స్ ఇస్తూ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్కి పడే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా 10 రూపాయలు కూడా ఖర్చు కాకుండా ఎవరైతే చనిపోతారో ఆ లబ్ధిదారుడికి డైరెక్ట్గా బ్యాంకులో పడే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి ఏర్పాటు చేశారని చెప్పని కూడా తెలియజేస్తూ, ప్రతిపక్షాలు మరి గతంలో 200 పెన్షన్ వెయ్యిస్తామంటే అసాధ్యమైనటువంటి ప్రతిపక్షాలు ఈరోజు మాట్లాడుతున్నాయి, మేము ఇస్తామని. ఆర్థిక ఇబ్బందులున్నా అన్నీ కూడా ముఖ్యమంత్రి మరి ఆయనే మోస్తూ బాధపడుతూ ఇబ్బందుల్లో కూడా ఈరోజు ఇస్తున్నామని చెప్పని కూడా తెలియజేస్తున్నాం.
అనంతరం లబ్ధిదారులు మాట్లాడుతూ, మాకు ఎవరూ దిక్కులేరు అని అనుకోకుండా చంద్రన్న బీమా పథకం ద్వారా వచ్చిన ఆర్థిక సహాయంతో మా బ్రతుకులు బాగు చేసుకుంటామని తెలియజేశారు.
పేరు లావణ్య. మా బావ హార్ట్ అటాక్ చచ్చిపోయాడు. 28 సంవత్సరాలు. చంద్రబాబు నాయుడు 20-30 ఏళ్ళు ఇచ్చారు.
చిన్న బిడ్డలు
చిన్న బిడ్డలు.
ఏదన్నా వ్యాపారం చేసుకొని
ఆ 30,000తోనే ఏదన్నా వ్యాపారం.
ఆ 30 ఏళ్ళతో మేము ఏదైనా వ్యాపారం పెట్టుకుని ఉండాలి.
బిడ్డలు చదువు.
వాసంతి, వెంకటగిరి మండలం. నా భర్త కరెంట్ షాక్ వల్ల చనిపోయాడు. నాకు చంద్రన్న బీమా పథకం ద్వారా 5 లక్షలు వచ్చింది. అది మా పిల్లలకి చదువుకు పనికొస్తుంది.
పేరు పార్వతి, మాది గుండ్ల సముద్రం. మాకు చంద్రన్న బీమా తరఫున 5 లక్షల డబ్బులు ఇచ్చారు. మా నాన్న లారీ యాక్సిడెంట్లో చనిపోయాడు సార్.